తెలంగాణ లడాయికి కదులుతున్న హిమ్మతి, సైదులారతి కాళ్ళగ జలగమ్మతి, తెలంగాణ లడాయికి కదులుతున్న హిమ్మతి. సైదులారతి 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 గులాబీల హిమ్మతి సాగుతున్న హిమ్మతి, సైదులారతి కాళ్ళగ జలగమ్మతి, తెలంగాణ గడ్డ మీద గులాబీల హిమ్మతి. సైదులారతి కాళ్ళగ జల బంగారు తెలంగాణకు మనమంతా హిమ్మతి.
బంగారు తెలంగాణకు మనమంతా హిమ్మతి.
ధన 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 డప్పుల మోత గలగల గజ్జల మోత, మన తెలంగాణ గడ్డ మీద గులాబీల హిమ్మతి, గులాబీల హిమ్మతి, గులాబీల హిమ్మతి, గులాబీల హిమ్మతి. అరే గజ్జలు గజ్జలు రో, అరే గోలా సిర్రేలు రో, అరే సిర్రెలు సిర్రేలు రో, గోలా సిర్రేలు రో.
సభ పెట్టినప్పుడు గిట్లనే జాతర కనబడ్డది. సమ్మక్క సారక్క జాతరోలే, మా జరా సంఘం జాతరోలే, మా సంగమేశ్వర జాతరోలే, మా ఏడుపాయల జాతరోలే. అక్కడ మా పద్మక్క వచ్చి కూర్చున్నది, ఏడుపాయల దుర్గమ్మలక్క కనబడతా ఉన్నది. ఇక్కడ చూస్తా ఉంటే ఈ జాతరలన్నీ ఎలా కనబడతా ఉన్నది. శివ శివ అంటూ ఒక్క పొద్దిడిసే యములాడ రాజన్న రూపం చూడు, పాయలై విడిపోయే గంగా ఏడు పాయల జాతర చూడు. ఎంతమంది జాతర పోయొచ్చిరో చేతులెత్తురు ఏడుపాయల జాతర. గా ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా ఇలా మళ్ళీ ముడుపు కట్టుకుందాం. congress ను బందబెట్టాలి, గులాబీ జెండాను జై కొట్టాలన్నటువంటి ముడుపులు కడదాం మన ఏడుపాయల దుర్గమ్మ తల్లికి. అరే శివ శివ అంటూ ఒక్క పొద్దిడితే యములాడ రాజన్న జాతర చూడు, పాయలై విడిపోయే గంగా ఏడు పాయల జాతర జోడు. అలిగిన సీతకు మొండి రామునికి బంధం కలిపిన భద్రాచలము. అరే గొడ్డు రాళ్లకు బిడ్డలనిచ్చే సమ్మక్క సారక్క జాతర జోడు. కొమ్రెల్లి మల్లన్నను జోడు, కొండేశ్వరికెల్లో దాగుండు. కొమ్రెల్లి మల్లన్నను జోడు, కొండేశ్వరికల్లో దాగుండు. ఆ కోటి దేవుళ్లకు దీపం పెట్టినా, ఆ కోటి దేవుళ్లకు దీపం పెట్టిన తెలంగాణ తల్లిని చూడు. ఈ తెలంగాణ తల్లి కోటొక్క బాధలు కావాలని పోవాలని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం. ఎలా సాధించుకున్నటువంటి తెలంగాణలో మళ్ళీ ఏం కనబడుతుందో కూడా మన అందరికీ తెలుసు. ఏం చెరబెట్టుకున్నాం మనం, ఏం తక్కువైందని మళ్ళీ ఈ బాధలు తీసుకొచ్చుకున్నామో దయచేసి మనం అందరం ఆలోచన చేసుకోవాలి మిత్రులారా. ఇలా మళ్ళా ప్రజలు ఆశీర్వదించండి, మళ్ళీ మన పాలన మనం కాపాడుకుందాం. మళ్ళీ మనం గతంలో ఢిల్లీ పోయి కొట్లాడుకున్నట్టుగానే మళ్ళా మనం ఇలా ఢిల్లీలో పోయి కొట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదన్నటువంటి ఆలోచన చేసుకొని ఇలా మన kcr గారు ఇక్కడికి మనం ప్రజా ఆశీర్వాద సభకు మనం తీసుకొచ్చుకున్నాం. మిత్రులారా, ఒక్కరు ఆలోచించండి. 10 సంవత్సరాల కాలంలోనే మన kcr గారు ఆకలి అనే పదమే డిక్షనరీ నుంచి తీసేసిండు. ఆకలి అనేది ఎక్కడా లేదు. గిదే మా జోగిపేట ప్రాంతంలో మా హరీష్ అన్న ఒకసారి సిద్దిపేట మాట్లాడుతూ చెప్పినాడు, గతంలో ఇక్కడ నుంచి బతకమేటోళ్ళు మీ అందరికి తెలుసు. చేద్దామంటే పని లేక, చెరువుల్లో నీళ్లు లేక, పొలాలలో నీళ్లు చెరువులు ఎండిపోతా ఉంటే కన్న తల్లికి అప్పచెప్పి ఉండు పైలంగుండు అమ్మ మాయమ్మ బొంబాయి పోతున్నా అని చెప్పేసి పిల్లా చెల్లను బాయి పిల్లా చెల్లను గొడ్డుగోదను అప్పచెప్పి బొంబాయి పోయినటువంటి దుఃఖాన్ని మనం చూసినాం. ఎలాగా దుఃఖం పోయింది. kcr వచ్చిండో ఇలా కాళేశ్వరానికి సింగూరు ప్రాజెక్టును అనుసంధానం తీసుకొచ్చి 3 పంటలకు సరిపోయే సాగునీరు తీసుకొచ్చినటువంటి మన kcr గారు తీసుకొచ్చి చల్లగున్నాం, మంచిగున్నాం, మనది మనం బతుకుతా ఉన్నాం. మంచిగున్న వాళ్ళని చూస్తే ఈ congress వాళ్ళ కళ్ళు మండుతాయి నీ బాంచని కాలు మొక్తా. ఏం చేసిరో ఏమో, అబద్ధాల మీద అబద్ధాలు చెప్పేదే చెప్పిర్రు. ఇక చూడుర్రి, ఒక్కసారి చూడుర్రి, పండబెట్టి తొక్కుర్రి, మీ కాలు మొక్తా, మీ బాంచను ఒక్కసారి నాకు గుద్దుర్రు గుద్దుర్రు అంటే బోలగాని మనుషులను గుద్దుతివి. ఇక గద్దెనెక్కి 3 నెలలు మన గుద్దిండా గుద్దిండా లేదా? మంచి గుద్దిండు, మామూలు గుద్దలే. మళ్ళా గుద్దుడు గుద్దితే వెనకకు మర్రి చూసి, సారు ఓ kcr సారు నీ బాంచ నువ్వు లేకుంటే నడవదు తెలంగాణ, నువ్వు లేకుంటే నడవదు అని చెప్పేసి ఇలా మళ్ళా మన గీడికి వచ్చినమా లేదా? వచ్చినమా లేదా? ఏం పాలన congress? ఏం పాలన? ఏం కరెక్ట్ చెప్పాడు ఈ పిల్లగాడు. ఏం పాలన? పాలన ఏం పాలన, ఇది పాపిష్టు పాలన. పాలన ఏం పాలన, ఇది congress పాలన. పాలన ఏం పాలన, ఇది అబద్ధాల పాలన. పాలన ఏం పాలన, ఇది congress పాలన. పాలన ఏం పాలన, ఇది congress పాలన. పాలన ఏం పాలన, ఇది అబద్ధాల పాలన. ఏం పాలన, ఇది అబద్ధాల పాలన, ఇది రండకోడు పాలన, ఇది ముండకోరు పాలన. పాలన ఏం పాలన? ఏమేం అబద్ధాలు చెప్పిర్రు? ఏమేం అబద్ధాలు చెప్పిండ్రు అన్నా? జూటా జూటా పాలన. అయ్యా నేను చెప్తే మంచిగుండేది అన్న, నీ బాంచ నా మీద 106 కేసులు అయినాయి ఇప్పటికే. మీకొక్కటే విషయాన్ని నేను చెప్తా, హరీష్ అన్న కూడా మాట్లాడేది ఉంది, చెప్తాడు. నాకు యాదికి వస్తుందన్న, పాటగాని కదన్నా, దుఃఖం వస్తుంది కదన్నా నాకు. నీ ఇవాళ చూస్తా ఉంటే ఏం చెప్పిర్రు? వాడెవడో ఊర్ల పంట అత్త చూడు, ఎంటికలకు బఠానీలు, బొంబాయి మిఠాయి, ఇనుప సామాన్లు కొంటాం ఇట్లా వచ్చినట్టు. ఇక గీ పొట్టాయినే నాకన్నా 2 ఇంచులు తక్కువనే ఉంటాడు, కానీ నేనే తక్కువన్నానట. ఇంకా ఏం చెప్పిండు? ఏమంటున్నాడు ఇప్పుడు? మళ్ళా ఊళ్ళలోకి వచ్చి ఏమంటుర్రు? ఎన్ని అబద్ధాలు చెప్పిండ్రు? ఇచ్చిండా 420, 6 గ్యారంటీలు 420 అయిందా? ఎలా ఏమంటుడు? మళ్ళా ఊళ్ళలో పంట వచ్చి, అయ్యా నీ విత్తనన్నా మా ఆడబిడ్డలకి ఇత్తనన్నా 2500 రూపాయలు ఈరాని మనం అడిగితే ఆయన ఏమంటున్నాడు? 2500 లేదు కదా అని చెప్పేసేసి ఇచ్చిండా? ఇచ్చిండా? అంత ఉత్తదే, అంత ఉత్తదే, ఈ congress మాటలన్నీ నీటు ముట్టలే. అంత ఉత్తదే, ఈ congress మాటలన్నీ ఉత్త ఉత్తదే, అంత ఉత్తదే, అంత ఉత్తదే, ఈ congress మాటలన్నీ ఉత్త ఉత్తయే, అంత ఉత్తదే, ఈ congress మాటలన్నీ నీటు. ఇచ్చిండా? ఇచ్చిండా? ముసల్దానికి 4000 ఇచ్చిండా? వెయ్యలేనోళ్ళు చేతులు ఎత్తుర్రి. ఇచ్చిండా?
రసమయ్యన్న మంచి పాట పాడుతారు, జోష్ మీద ఉన్నారు పిల్లలు.
ఇక నువ్వే వాడతాం, నాకు తెలియదు.
5 నిమిషాల తర్వాత మళ్ళీ హరీష్ అన్న స్పీచ్ ఉంటుంది.
ఓకే ఓకే,
జర మంచి పాటతో జోష్ నింపు. ఓన్లీ 5 minutes.
అయితే అయితే మనం ఒక్కటే ఆలోచించుకోవాలి. అన్న చెప్తాడు ఏమి ఇచ్చిండు ఏమి ఇయ్యలేదు అన్న చెప్తాడు, నేను వాడి జోలికి వెళ్ళా. మళ్ళీ వల్ల మళ్ళా మన గులాబీ జెండకు జెండెత్తుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. పడదామా? పదను పడదామా? ఎట్లా పడదాం? అరే వెనుక ముందు చూసుడేంది రాజన బో రాజన, ఎత్తుకో తెలంగాణ జెండ రాజన బో రాజన, వెనుక ముందు చూసుడేంది రాజన బో రాజన, ఎత్తుకో తెలంగాణ జెండ రాజన బో రాజన. వెనుక ముందు చూసుడేంది రాజన బో రాజన, ఎత్తుకో తెలంగాణ జెండ రాజన బో రాజన,
వెనక ముందు చూసుడేంది రాజన బో రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజన బో రాజన.
ఈ మాయదారి congress రాజన బో రాజన, మనల ముంచ వచ్చినాది రాజన బో రాజన,
వెనక ముందు చూసుడేంది రాజన బో రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజన బో రాజన.
మాయదారి కాంగ్రెస్ రాజనవో రాజన, మనల ముంచ వచ్చినాది రాజనవో రాజన.
మాయదారి కాంగ్రెసు రాజన ఒరే రాజన, మనల ముంచ వచ్చినాది రాజన ఒరే రాజన.
ఏ అబద్ధాల కాంగ్రెస్, ఏ తమ్ముడా, ఈ అబద్ధాల కాంగ్రెస్ ఏం చేయాలి? ఏం చేయాలి? ఓడించాలనా? ఈ అబద్ధాల కాంగ్రెస్ రాజనవో రాజన ఓడించి తీరాలే రాజనవో రాజన. ఓడించి అరే రాజనవో రాజన మా సిద్దిపేట రాజ, మా సంగారెడ్డి రాజన, మా హైదరాబాద్ రాజన, మా అంగోలు రాజన. పుడితొక్కటి సచ్చినా పర్వాలేదు, కాంగ్రెస్ వాళ్ళని చంపాలి, గులాబీ జెండాను ఎత్తాలని వాళ్ళు చేతులు ఎత్తురే. ఎంతమంది ఉన్నారో ఇక్కడ ఈ ఊర్లో? ఉత్త చేతులు చూపకుర్రి, అది అంత ఉత్తదే, అంత ఉత్తదే. ఈ రేవంత్ మాటలన్నీ అన్ని ఉత్తాయి. గట్ల చూపకు చెయ్యి పిడికిల్లో తెలంగాణ ఉద్యమంలో పిడికిళ్ళు ఎత్తినట్టుగానే మళ్ళీ ఒక్కసారి పిడికిళ్ళు ఎత్తిపతి. జై తెలంగాణ, అరే పుడితొక్కడి సత్య రెండు రాజనవో రాజన, ఎత్తుగా తెలంగాణ జెండ రాజనవో రాజన.
జై తెలంగాణ.
పుడితొక్కడి సత్య రెండు రాజనవర రాజన, ఎత్తుల తెలంగాణ జెండ రాజనవర రాజన.
అరే గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు, చేను ఎండ జరగ ఎండ, చేను ఎండ జరగ ఎండ, మన వారి రెండ వాగు ఎండ, మన వాగు ఎండ గగ్గ ఎండ, కాంగ్రెస్ ఎండ వంక ఎండ.
గజ్జలో రాజన్న, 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 గజ్జలో రాజన్న.
ఈ కాంగ్రెస్ పాలనలో, ఈ కాంగ్రెస్ పాలనలో రాజనవో రాజన, తెలంగాణ ఆగమాయ రాజనవో రాజన.
రాజనవర రాజన, ఎత్తుల గులాన జెండ రాజనవర రాజన.
అది అరే రాజనవో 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 రాజన. చల్ క్యా చీచా ఐసా బెట్ట. గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు.
గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న.